లోకేష్ అన్న గారి గురించి మాట్లాడే ముందు నేను ఇంకొన్ని విషయాలు కూడా మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన నియోజకవర్గం అంటే చీపురుపల్లి. చీపురుపల్లి నియోజకవర్గంలో ఒక సభ పెట్టుకున్న తర్వాత బొత్స సత్యనారాయణ గారి గురించి మాట్లాడకుండా అవుతుందా చెప్పండి? బొత్స సత్యనారాయణ గారు లాంటి అవినీతి మంత్రి మన రాష్ట్రంలో ఇంకొకరు ఉన్నారా అన్న? ఈ విషయం నేను ప్రశ్నిస్తే నాగార్జున గౌరవం లేదు అంటారు. ఏమన్నాను బొత్స సత్యనారాయణ గారు, మీరు మాట్లాడిన అవినీతి గురించి నేను అడగకూడదా? ఈ జిల్లాలో మద్యం సిండికేట్లు నడిపింది మీరు కాదా? 100 రూపాయల సీసా మీద 20-30 రూపాయలు పెంచుకుని మీ జోబీల్లో వేసుకున్నది మీరు కాదా? వోక్స్ వాగన్ ఉత్తరాంధ్ర నుంచి తరిమి కొట్టేసింది మీరు కాదా? మీరు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కింద ఉన్నప్పుడు చీపురుపల్లికి ఏమైనా చేశారా? హౌసింగ్ మంత్రిగా ఉన్నప్పుడు పేదవాడికి ఇల్లు కట్టించాల్సింది పోయి మీ నాయకులందరూ కూడా దొంగ బిల్లులు తీసుకుని వాళ్ళు కోటీశ్వర్లు అయ్యారే తప్ప మనుషులకి ఏమీ జరగలేదని గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా ఇప్పుడు వైకాపా ప్రభుత్వంలో బొత్స సత్యనారాయణ గారికి అయితే ఏ పవరు లేదు. విజయసాయిరెడ్డి గారికి పవర్ ఉండొచ్చు, వైవి సుబ్బారెడ్డి గారికి పవర్ ఉండొచ్చు, కానీ ఇంతకు ముందు బొత్స సత్యనారాయణ గారి లాగా ఇప్పుడు ఎలాగూ లేరు. అలాగని చెప్పి పోనీ చీపురుపల్లికి ఏమైనా అభివృద్ధి చేశారంటే ఈ 4.5 సంవత్సరాల్లో మీరు చేసింది ఏంటి అని చెప్పి ఒక పేపర్ విడుదల చేయగలరా బొత్స సత్యనారాయణ గారు? అలాగే విద్యాశాఖ మంత్రిగా మీరున్నారు. నేను అనుకున్నాను విద్యాశాఖ మంత్రిగా ఇతన్ని పెట్టేశారు, ఈ శాఖలో అవినీతి ఉండదేమో, బొత్స సత్యనారాయణ గారు ఏంటి ఎక్కడున్నారు అని చెప్పి నేను అనుకున్నాను. కానీ ఒకటి అడుగుతా ఉన్నాను బొత్స సత్యనారాయణ గారు, రెగ్యులర్ కౌన్సిలింగ్ అయిపోయిన తర్వాత 12 మంది టీచర్లని మీరు అక్రమంగా ఎందుకు బదిలీ చేశారని చెప్పి మొదటగా అడుగుతా ఉన్నాను. అదే రకంగా మీరందరూ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారు. అమ్మ ఒకటి చెప్పండి, స్కూల్ బ్యాగులు విద్యా కానుక కింద ఇస్తా ఉన్నారు కదా, ఆ స్కూల్ బ్యాగులు పిల్లలకి ఏవైతే ఇస్తున్నారో అవి 3 రోజుల్లో పోవట్లేదా? 3 రోజుల్లో చిరిగిపోవట్లేదా? ఎందుకు చిరిగిపోతా ఉన్నాయంటే ఆ శాఖలో తీవ్రమైన అవినీతి జరుగుతూ నకిలీ బ్యాగులు ఇస్తా ఉన్నారు, క్వాలిటీ లేని బ్యాగులు ఇస్తా ఉన్నారు. దీన్ని కూడా మీరు అందరూ గుర్తించాలి. అలాగే మొన్న పేపర్లో ఇంకోటి కూడా చూశానండి, చివరికి స్కూల్ పుస్తకాలు ప్రింటింగ్ లో కూడా అవినీతే. కేజీ పేపర్ కేజీ ఉన్న దగ్గర 110 రూపాయలు ఉన్నప్పుడు ఒక్కొక్క పేపరు ప్రింటింగ్ కి 34 పైసలండి. ఇప్పుడు కేజీ పేపర్ 85 రూపాయలు అయిపోయిన తర్వాత కూడా అదే 34 పైసలు చేస్తున్నారు. అంటే పిల్లలకి ఇచ్చే పుస్తకాల్లో కూడా అవినీతి చేసి దండుకుంటా ఉన్నారు.
ఇకపోతే మన నియోజకవర్గంలో బొత్స సత్యనారాయణ గారి గురించి మాట్లాడుకుంటే ఒకటే సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, ఆర్ఈసిఎస్ స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ లేదంటే ఏపీఈపీడీసీఎల్ లో మీరు కలిపేశారా చెప్పండి బొత్స సత్యనారాయణ గారు. ఇంకేమీ వద్దు, ఎందుకంటే బోర్డు చూస్తే ఆర్ఈసిఎస్ లో ఉంటది, కానీ మనకు బిల్లు ఎక్కడి నుంచి వస్తుంది? ఏపీఈపీడీసీఎల్ నుంచి వస్తుంది. 40 సంవత్సరాలుగా చీపురుపల్లికి ఒక బ్రాండ్ వాల్యూ ఉన్న ఆర్ఈసిఎస్ సంస్థను కూడా బొత్స సత్యనారాయణ గారు బోర్డులోకి కలపకుండా ఆపలేకపోయారు అంటే ఆయన పనితీరు ఏ రకంగా ఉందో చూసుకోండి. తోటపల్లి కాలువ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. తోటపల్లి తెలుగుదేశం పార్టీ హయాంలో మనం ఎంతవరకు అయితే పూర్తి చేశామో సుమారు 91% మనం పూర్తి చేయడం అనేది జరిగింది. దాని తర్వాత కనీసం 1% వీళ్ళు చేయగలిగారా? పూడిక తీతలు తీయగలిగారా? మెయింటెనెన్స్ పనులైనా చేయగలిగారా? అంటే తోటపల్లి ప్రాజెక్టుకి సంబంధించిన మెయింటెనెన్స్ పనులు కూడా మీరు చేసుకోలేకపోతే బొత్స సత్యనారాయణ గారు, ప్రజలు మీకు ఇంకొక అవకాశం ఎందుకు ఇవ్వాలి? ప్రజల మధ్యలోకి మీరు రండి, ప్రజల మధ్యలోకి వచ్చి వీటన్ని సమాధానాలకు కూడా జవాబు చెప్పాలి. జవాబు చెప్పే ఎలక్షన్లోకి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయ్యా, అలాగే ప్రభుత్వం గురించి మాట్లాడాం, లోకేష్ అన్న గారి గురించి, చీపురుపల్లి గురించి మాట్లాడే ముందు జన సైనికుల్ని ఉద్దేశించి కూడా ఒక రెండు మాటలు మాట్లాడదామని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ మధ్య కొన్ని మీటింగులకు వెళ్తా ఉన్నప్పుడు నాగార్జున అంటే జన సైనికుల గురించి మాట్లాడట్లేదు అని చెప్పి ఎక్కడో విన్నాను. కానీ ఒక విషయం మాత్రం చెప్తా ఉన్నాను, ఎక్కడ ఉన్న జన సైనికులు అందరికన్నా కూడా పవన్ కళ్యాణ్ గారికి నేను పెద్ద ఫ్యాన్ని. ఆ రకమైన అనుమానం మీరు పెట్టుకోకండి. పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చూసి పెరిగాం, పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ముందుకెళ్తా ఉండడాన్ని కూడా మేము స్వాగతిస్తా ఉన్నాం. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటి అంటే తెలుగుదేశం పార్టీ పెద్దకి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒక కష్టం వచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ఆ కష్టం వచ్చినట్టే. అటువంటి సమయంలో పవన్ కళ్యాణ్ గారు మాకు మద్దతు ఇవ్వడానికి కూడా మేము ఖచ్చితంగా ఈ సందర్భంగా స్వాగతిస్తా ఉన్నాం. జన సైనికులు ఎవరైతే ఉన్నారో మీ అందరి మీరంటే నాకు అమితమైన అభిమానం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే మీరందరూ కూడా తూచా తప్పకుండా అది పాటిస్తూ ఉంటారు. కాబట్టి ఇంకొకసారి మీ అందరికీ thank you చెప్పుకుంటూ.